parasa Tv ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభైవ భాగానికి, హైస్కూల్ పర్వంలో పంతొమ్మిదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. యాభై భాగాలు నేటితో పూర్తవుతున్నాయి. ఇది కూడా ఒక విశేషమైన చెప్పుకోవాలి. ఒక సామాన్యమైనటువంటి విషయాన్ని తీసుకొని జీవిత కథగా యాభై భాగాలు వరకు తీసుకురావడం అంటే మీ అందరి యొక్క ఆదరణ, అభిమానం, ప్రోత్సాహము కూడా కారణంగా చెప్తూ మరి ఈరోజు కార్యక్రమంలోకి ప్రవేశిద్దాం. హై స్కూల్లో లైబ్రరీ. మేము చదివేటువంటి కేఎస్ఆర్పిహెచ్ స్కూల్ ప్రాంగణంలో ఒక లైబ్రరీ ఉండేది. అందరూ ఏమనుకునే వాళ్ళం అంటే అది హై స్కూల్కి సంబంధించినటువంటి ఒక లైబ్రరీ, అది కూడా స్కూల్లో ఒక భాగమే అని, స్కూల్ లైబ్రరీ అనుకునేవాళ్ళు. అక్కడ ఒక పేపర్, న్యూస్ పేపర్లు ఉండేవి, రెండో మూడో, ఏదైనా పుస్తకాలు ఉండేవి. అప్పుడు వీక్లీలు వచ్చేవి. ఆ వీక్లీలు ఒకటో రెండో అక్కడ పెట్టేవారు. ఖాళీ టైంలో వెళ్ళి పేపర్ చదవడం అది అలవాటైంది. ఉదయం కాస్త ముందొచ్చిన ఓ పది నిమిషాలు ఐదు నిమిషాలు లైబ్రరీలో కూర్చుని వెళ్ళడం కూడా అలవాటైంది. తర్వాత కాలంలో తెలిసింది అది మండల పరిషత్కి సంబంధించినటువంటి ఒక లైబ్రరీ అని, ఊరందరికీ ఉపయోగపడేటువంటి లైబ్రరీ అని, అది స్కూల్ ప్రాంగణంలో ఉంది అని. మా స్కూల్లో ప్రత్యేకించి ఒక లైబ్రరీ ఉంది. వారానికి ఒక రోజు కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ లైబ్రరీ అవర్ అని ఒకటి ఉండి ఒక్కొక్కసారి పంపించేవారు. మేము వెళ్ళి పుస్తకాన్ని మార్చుకుని ఏదైనా పుస్తకం తీసుకుంటే ఆ పుస్తకం ఇచ్చేసి ఇంకొక పుస్తకం తీసుకోవాలి. భరతమాత అనేటువంటి ఆవిడ ఒక కూలింగ్ స్పెట్స్ గ్లాసెస్ పెట్టుకుని వచ్చేవారు. ఆవిడ చాలా ప్రత్యేకంగా కనపడేవారు స్కూల్ మొత్తానికి. ఆవిడ ఆవిడ లైబ్రరీ వ్యవహారం చూసేవారు, లైబ్రరీ మేడం అనేటువంటి వాళ్ళు. ఆ విధంగా హై స్కూల్ స్థాయిలో లైబ్రరీ పరిచయం అవ్వడం, లైబ్రరీ పుస్తకాలు చదవడం, న్యూస్ పేపర్ చదవడం, ఇవన్నిటికీ పునాది పడింది అని చెప్పచ్చు. ఆ తర్వాత కాలంలో లైబ్రరీ ద్వారా అనేక కార్యక్రమాలు, తాళ్లపూడి లైబ్రరీ ద్వారా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, అవన్నీ కూడా తర్వాత భాగంలో వివరిస్తాను. మరి హై స్కూల్లో స్నేహితుల జాబితాలో మరొక స్నేహితుడిని పరిచయం చేయాలి మీ అందరికీ కూడా. విత్తం జగన్నాథం.
ఈ విత్తం జగన్నాథం పైడిమెట్ట నుంచి వచ్చేవాడు. ఎనిమిది తొమ్మిది తరగతుల వరకు అంతంత స్నేహంగానే ఉంటూ తర్వాత నుంచి బాగా ఎక్కువ నాకు బాగా చనువు పెరిగింది. చాలా క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు. ఆ ఫ్రెండ్షిప్ తర్వాత ఇంటర్మీడియట్లో ఇంకా బాగా బలపడింది. డిగ్రీలో కూడా కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత కూడా కొనసాగుతూ ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ కొనసాగు కొనసాగుతోంది. ఈ జగన్నాథం అనే పేరుని మేమందరం కలిసి కొంచెం వెరైటీగా మార్చడం కోసం జగన్ అని మార్చాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెడుతూ ఉండేవాడిని అప్పుడు. చాలా మందికి అలా కొన్ని కొన్ని పేర్లు కూడా పెట్టడం జరిగింది. అందులో జగన్ అనేటువంటి పేరు ఒకటి. ఈ జగన్తో ఉన్నటువంటి అనుబంధం గురించి తర్వాత భాగాల్లో వివరిస్తాను. ప్రతిరోజు కూడా కొంచెం స్కూల్కి ఒక విభిన్నంగా వచ్చేవాడు. స్టడీస్లో పెద్ద క్లవర్ కాకపోయినప్పటికీ యావరేజ్గా కూడా కాకుండా మధ్య రకంగా అబవ్ యావరేజ్గా ఉంటూ కొన్ని సబ్జెక్ట్స్లో తను ఒక టాలెంట్ చూపెడుతూ ఉండేవాడు. కొంచెం ర్యాష్గా ఉండేవాడు. వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు నేను వెళ్తూ ఉండేవాడిని, తీసుకెళ్తూ ఉండేవాడు. అలా వాళ్ళ నాన్నగారు విత్తం రామారావు గారు, వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా బాగా పరిచయం అయ్యారు. వాళ్ళ అన్నయ్య కూడా బాగా స్నేహితుడయ్యాడు. ఆ విధంగా జగన్నాథంతో పయనం ఇప్పటి వరకు స్నేహబంధం కొనసాగుతూనే ఉందని చెప్పచ్చు. మరి హై స్కూలు స్థాయి నుంచి మనం బయటకు వచ్చినట్లయితే, సామాజికంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అవి చెప్పినట్లయితే, మా సీనియర్స్ ఉండేవారు. మాకు మూడేళ్ళు నాలుగేళ్ళు పైన చదివినటువంటి వాళ్ళు, వాళ్ళు హై స్కూల్ని విడిచిపెట్టేసి తర్వాత ఇంటరు ఇలాగా జాయిన్ అవ్వడం, కొంతమంది వ్యాపారాల్లో స్థిరపడడం ఇలా జరిగింది. వాళ్ళల్లో కొంతమంది ఊర్లో కనపడుతూ ఉండేవారు. అందులో సలీం అని ఒక అతను ఉండేవాడు, వేగేశ్వరపురం నుంచి, ముస్లిమ్స్ సలీం, అప్పన రత్నాజీ, కొండూరి ప్రసాద్, మా అన్నయ్య ప్రభాకరు, వీళ్ళంతా మంచి ఫ్రెండ్స్. మళ్ళీ మాకు చిన్నాన్న అవుతాడు సూర్యచంద్ర బోస్, పరస సూర్యచంద్ర బోసు, ఈ తారకమని, అయ్యర్ గారు అబ్బాయి పంకజాక్షన్ అని, ఇలా చాలామంది మాకంటే ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అలా మధ్యలో సీనియర్స్గా ఉండేవారు. ఒకటి బాగా గుర్తు ఏంటంటే సలీం అన్నతను కొంచెం ఆ రోజుల్లో నాటకాలు అవి వేయడం వాటిల్లో ప్రయోగాలు చేస్తూ ఉండేవారు. కొండూరి ప్రసాద్ అనే ఆయన యొక్క పెళ్లి కనుకుంటా ఆ ఆంధ్రా బ్యాంక్ ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళ స్థలంలో ఒక నాటిక ఒకటి వేశారు, అది గుర్తుంది నాకు. అందులో విలన్ పాత్ర సలీం అనేటువంటిది. నెవర్ మైండ్ అనేటువంటి ఒక మాట అప్పట్లో బాగా నాటికలో ఎక్కువసేపు వాడతాడు. అది నాకు వదిలేసి మిగతాది నువ్వు చూసుకో అనేటువంటి మాట ఒకటి, రెండు గుర్తున్నాయి. అప్పట్లో నాటికలు రిహార్సల్స్ కూడా చాలా మంది వేసేవారు, ఏకపాత్ర అభినయనాలు ఇలాంటివన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఇంకా ఆ హై స్కూల్ పర్వం నుంచి ఆ సామాజిక నేపథ్యంలో బంధుత్వాల గురించి కూడా కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే, మీకు ఇంతకు ముందు చెప్పాను ఆ వీధి అనేటువంటిది. ఆ వీధితో ఎక్కువ అనుబంధం ఉండేది. చిన్నతనంలో ఎక్కువ సార్లు వెళ్తూ ఉండేవాళ్ళం. ముఖ్యంగా ఆ వీధిలో దొడ్డమ్మ అనేటువంటి ఆవిడ ఒక ఆవిడ, పెద్దనాన్న దొడ్డమ్మ, మా అమ్మమ్మకి చెల్లెలు. నిజానికి అమ్మమ్మకి చెల్లెలైతే అమ్మమ్మే అవ్వాలి, దొడ్డమ్మ అయ్యే అవకాశం లేదు. కానీ వరుస ప్రకారం ఏమైందంటే ఆయన పెద్దనాన్న అవుతాడు కాబట్టి ఈవిడ దొడ్డమ్మగా మారింది. దొడ్డమ్మ అనేవాళ్ళు. చాలా మంది పెద్దమ్మ అంటారనుకోండి, మాకు దొడ్డమ్మ అనడం అలవాటు. అక్కయ్య మనవడిని అనేటువంటి ఒక ఉద్దేశమో ఏంటో కానీ, ఆఖరి వాడిని అవడం వల్ల ఏమో కానీ ఈవిడ దొడ్డమ్మ గారు ఎక్కువ ఎక్కువ ప్రేమను చూపించేవారు. ఇంకా పిల్లలు చాలా మంది ఉండేవాళ్ళు, వెళ్తూ ఉండేవాళ్ళం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పిల్లలకి ఏముంటాయి అప్పట్లో తీపి పదార్థాలు ఏమైనా తినడం అనేటువంటిది, లేకపోతే ఆట బొమ్మలు, వస్తువులు, వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అందువల్ల తీపి వంటకాలు ఏమైనా చేస్తే ప్రత్యేకించి ఒక బాక్స్లో దాచి ఉంచి పంపించడం కానీ, లేదా కబురు చేసి రమ్మనమని చెప్పి ఆ బాక్స్ ఇచ్చేవారు. అందులో ముఖ్యంగా మినప సున్నుండలు ప్రత్యేకించి దొడ్డమ్మ పిలిచింది అంటే మినప సున్నుండ కోసం ఇవ్వడానికి పిలిచింది అనేటువంటి ఒక భావన ఉండేది. అందులో ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినా ఆవిడ లోపల ఉన్నా సరే వచ్చానని తెలుసుకుంటే పిలిచి ఏదో ఒకటి పెట్టడము, ఏదో ఒకటి తాగడానికి ఇవ్వడము, పలకరించడం తప్పనిసరిగా చేసింది. ఆ తర్వాత కాలంలో కూడా పెద్ద అయ్యాక కూడా హై స్కూలు, కాలేజీ పర్వాల్లోకి వెళ్ళినప్పుడు కూడా అదే అభిమానం ఆవిడ కొనసాగిస్తూ వచ్చింది. అందువల్ల ఆవిడ బాగా గుర్తుండిపోయింది. పెద్దనాన్న అనే ఆయన శ్రీమన్నారాయణ గారు ఆయన పేరు. ఆయన ఎక్కువగా పిల్లల్ని ఎక్కువ ఆడించడంలో కానీ, పిల్లల్ని కూర్చోబెట్టి ఏదో విషయాలు చెప్పడం కానీ ఎక్కువ చేస్తూ ఉండేవారు. అలాగా ఆయన బాగా గుర్తు. ఆయన బట్టల వ్యాపారంలో ఎక్కువగా పద్మరాజారావు గారు, వరహాలరావు గారు మా తాతగారు అవుతారు, ఆయనకి సహాయపడుతూ ఉండేవారు. ఎక్కువ దొడ్డమ్మతోటే మాకు ఎక్కువ అనుబంధం ఉంటూ ఉండేది. ఆ విధంగా ఈరోజు ఆ అనుబంధం ముందు ముందు భాగాల్లో కూడా కొన్ని సంఘటనలు గుర్తు చేస్తాను. ఆ విధంగా బంధాలు అనుబంధాలు అనేటువంటివి మనిషి జీవితంలో కూడా కొన్ని కొన్ని ప్రభావితం చేస్తాయి. కొంతమందితో ఉండేటువంటి అనుబంధాలు కానీ బంధాలు కానీ కొన్ని బాధ్యతలనైనా పెంచవచ్చు, కొన్ని క్వాలిటీస్ అయినా మనిషిలో పెంచవచ్చు, కొన్ని అభిప్రాయాలు ఏర్పడేటట్టు కూడా చేస్తూ ఉంటాయి. అలాంటివి చాలా మంది నా జీవితంలో బంధువుల రూపంలో కానీ స్నేహితుల రూపంలో కానీ చాలా మంది తారసపడ్డారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి గ్రహించడం జరిగింది. వాళ్ళని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. జీవిత కథ అనేటప్పటికీ జీవితంలో ఎదురైనటువంటి సంఘటనలు, పాత్రలు అన్నిటినీ కొద్ది కొద్దిగా అయినా సందర్భం వచ్చినప్పుడు పరిచయం చేయడం అనేటువంటిది, అప్పుడు దీనికి పరిపూర్ణత అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈరోజు వారిద్దరిని పరిచయం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు చాలామంది వస్తారు. అలాగే ఈరోజు ఇంకా చివరిగా మారుతి పెసరట్టు. మారుతి పెసరట్టు అనేటువంటిది కూడా తాలపూడిలో అప్పట్లో కొంచెం ఫేమస్. మారుతి పెసరట్టు అంటే మారుతి అనేటువంటి అతను చేపల మార్కెట్ ఉన్న చోట ఎదురుగుండా నాయుడు వాళ్ళ వీధి ఆ ఆ సందులో మొదట్లో ఉండేది. ఇప్పుడు సూర్యచంద్ర క్లాస్ షోరూమ్ అని బట్టల కొట్టు ఉండేది. అక్కడ ఆ ప్లేస్లో ఆయన ఏం చేసేవాడంటే పెసరట్టు వేసేవాడు. ప్రత్యేకించి పెసరట్టు చాలా డిమాండ్గా ఉండేది. పెసరట్టు కోసం క్యూలో ఉండేవారు, వేచి చూసేవారు. ఒక గంట, గంటన్నర, రెండు గంటలు మాత్రమే ఉండేది. అయిపోయి పెసరట్టు అవగానే ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవారు. అదొక ప్రత్యేకతగా ఉండేది. అలా పెసరట్టు తిన్న వాళ్ళు చాలా మంది ఉంటారు తాలపూడిలో. అలాగే ప్రతి ఊర్లో ఏదో ఒక ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. తర్వాత కాలంలో ఆ బిజినెస్ అది ఆయన కూడా మానేయడం జరిగింది. కొంతకాలమే జరిగింది ఇది, ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు జరిగింది అంతే. ఆ పెసరట్టు తిన్నటువంటి రోజులు గుర్తున్నాయి, ఆ అనుభవము గుర్తుంది, ఆ పెసరట్టు వేస్తున్నటువంటి ఆ మారుతి యొక్క రూపము గుర్తుంది, ఆ పెనము అన్నీ కూడా గుర్తున్నాయి, ఆ సంఘటనలు అన్నీ కూడా గుర్తున్నాయి. అందుకే ఈ జీవిత విశేషాలు దాన్ని కూడా పదిలిపరుస్తున్నాను. మరలా ఎప్పుడైనా తర్వాత ఇది చూసినప్పుడు కొంతమంది ఆ సంఘటన చెప్పలేదేమంటే అదే అడగలే, అది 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 గుర్తులేదండి, అది కూడా చెప్పవలసింది అంటున్న వాళ్ళు కూడా ఉంటారు. కొంత కొంతమంది గుర్తు చేస్తున్నారు. అందువల్ల వీలైనంత వరకు నేను చూసినవి, నాకు తెలిసినవి తప్పనిసరిగా ఇందులో పొందుపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. యాభై ఒకటవ భాగం నుంచి ఇంకా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. కార్తీక పౌర్ణమి తీర్థం, కార్తీక పౌర్ణమి వేగేశ్వరపురం తీర్థం గురించి మీకు ప్రత్యేకంగా ఒక భాగంలో వివరించబోతున్నాను. రేపటి రోజు భాగంలో మళ్ళీ మనందరం కూడా ఇక్కడే కలుసుకొని యాభై ఒకటవ భాగం ముచ్చట్లు తెలుసుకుందాం. లైక్ చేయండి.